ఇక్కడ సేవ చేయాలంటే చాలా కష్టం అయ్యగారు.
అవును, దేవునికి స్తోత్రం.
దేవుని యొక్క పరిశుద్ధ ఆత్మ లేకపోతే అయ్యగారు నడిచి సేవ చేయాలి అయ్యగారు. మేము దీనారం లేనైతే మేము నడిచండి, రాత్రి ఎలుగుబంట్లు తిరుగుతాయండి.
చేయలేరు. ఎస్.
తర్వాత ఒక్కొక్కటప్పుడు పులులు ఒక్కొక్కటి ఉన్నాయిలేండి, అంత ఎక్కువ లేవు, అవి కూడా తిరుగుతాయి.
ఓకే.
కానీ దేవుడు కృప, దేవుడు అనేసి మన వాళ్ళే మూసేశారు.
ఆమేన్. హల్లెలూయా. డీప్ ఫారెస్ట్ ఏజెన్సీ ప్రాంతాలలో దేవుని సువార్త చేయడానికి ఈరోజు ఆయన కృపను చూపారు.
అయ్యా అవునయ్య గారు, అవునయ్య గారు,
బస్సులు కూడా రానటువంటి ఈ మారుమూల ఏజెన్సీ ప్రాంతాల్లో ఈరోజు దేవుని యొక్క మంచి బాప్తిస కార్యక్రమాలు ఉన్నాయి.
అవునయ్య గారు, మారుమూలండి. అవునయ్య గారు, అవునయ్య,
అలాగే సాయంత్రం మంచి క్రిస్మస్ వేడుకలు కూడా జరుపుకోబోతూ ఉన్నాం.
అవును.
చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని ప్రజలారా, ఎంత డీప్ ఫారెస్ట్ ఇది.
సరే,
ఈ డీప్ ఫారెస్ట్ లో నుండి దేవుని మహాకృపను బట్టి ఒక సహోదరుని, సీమోను అనే సహోదరుని దేవుని సేవకునిగా దేవుడు నియమించుకొని ఈరోజు ఆయన ద్వారా ఈ ప్రాంతానికి వచ్చి దేవుని కార్యక్రమాలు చేయడానికి దేవుడు చూపిన మహాకృపను బట్టి దేవా దేవునికి కోట్లాను కొలది వందనాలు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నాము.
ఇక్కడ పుష్ప తీస్తాయి.
హల్లెలూయా. స్తోత్రం, స్తోత్రం. దేవునికి మహిమ ఘనత ప్రభావాలు కలుగును గాక.
అవును
ఇది పుష్ప సినిమా షూటింగ్ చేసిన ప్రాంతం ఇది.
అవును.
ఈ ప్రాంతాన్ని మేము దాటి పోతూ ఉన్నాము ఇప్పుడు. అనేక సినిమా షూటింగ్లు, సినిమా హీరోలు ఇక్కడికి వచ్చి షూటింగ్లు చేస్తూ ఉంటారు. షూటింగ్స్ చేసి ఉన్నటువంటి అనేక మంది పేదవారు ఉన్నారు, అనేక మంది చదువుకోలేనటువంటి వారు అనేక మంది ఇక్కడ ఉన్నారు. కానీ వారికి ఎటువంటి సహాయం కూడా చేయరు. కనీసం బస్సు సౌకర్యం లేనటువంటి అటవీ ప్రాంతాలు మన రాష్ట్రంలోనే, ఆంధ్రప్రదేశ్లోనే అనేకము ఉన్నాయి. చూడండి ప్రియ దేవుని బిడ్డలారా.
ఇటువంటి మారుమూల ప్రాంతాలకి వచ్చి సేవ చేయడానికి మనలో ఎంతమంది సిద్ధంగా ఉన్నారో మనం కూడా గమనించాలి. దేశ విదేశాలలో దేవుని సేవను చేస్తూ, అలాగే మన రాష్ట్రంలో కూడా అనేక ప్రాంతాలలో ఇంకా సువార్త అందని ప్రాంతాలు ఉన్నాయి. దేవుని సర్వసత్యము తెలియనటువంటి వారు, నామకార్థకంగా ఏదో పై పైన ఉండేటువంటి వారు కూడా అనేక మంది ఉన్నారు. సో వారందరికీ కూడా సత్యాన్ని, సర్వసత్యాన్ని బోధించడము, తెలియపరచడం మనందరి బాధ్యత సేవకులారా. దేవునికే సమస్త మహిమా ఘనత ప్రభావములు కలుగును గాక.
యేసుక్రీస్తు వారు సేవ చేసే సమయంలో పట్టణాలలో ఆయన సువార్తను ప్రకటించారు. అలాగే అనేక గ్రామాలకు వెళ్ళి కూడా ఆయన సువార్తను ప్రకటించినటువంటి మంచి గొప్ప సేవకునిగా ఆ దేవుడే ఈ లోకంలో జీవించారు. కాబట్టి సమృద్ధిగా ఉన్నటువంటి సేవకులు, సమృద్ధిగా ఉన్నటువంటి సేవకులు, ఏ సదుపాయం లేనటువంటి మాలాంటి చిన్న చిన్న సేవకులే ఇటువంటి పరిచర్యలకు మనం వెళ్తూ ఉంటే సమృద్ధిగా ఉన్నటువంటి సేవకులు ఇంకా ఎక్కువ చేయొచ్చు. సంవత్సరానికి ఒకటో రెండో మూడో మూడు నెలలకు ఒకటో ఇటువంటి ఒక లోతట్టు ప్రాంతాలు, అడవి ప్రాంతాలలో ఉన్నటువంటి చదువుకోలేనటువంటి వారందరికీ కూడా దేవుని సువార్తను ప్రకటించి వారందరినీ కూడా ప్రభువులో నడిపిస్తే ఎంతో మంచిది, ధన్యత. మన రాష్ట్రాన్ని, మన దేశాన్ని ఇంకా సంపూర్ణంగా సువార్త ప్రకటించుకోకుండా ఎన్ని దేశాలు ఎన్ని విదేశాలు వెళ్ళినా కూడా ప్రయోజనం ఏముంది ప్రియ దేవుని సేవకులారా? ఆలోచించండి. దేవుని యొక్క ఆత్మచేత నడిపింపబడి దేవుని పరిశుద్ధ ఆత్మ అగ్నితో మన రాష్ట్రాలను మనము దేవుని సువార్తతో నింపుదాం, దేవుని సత్యముతో నింపుదాం.
Praise the Lord. దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్. Praise the Lord. ప్రియ దేవుని బిడ్డలారా, చూడండి, ఈ ఏజెన్సీ ప్రాంతంలో దేవుని సేవ చేయడానికి మాకు ఇచ్చినటువంటి గెస్ట్ హౌస్. ఇంకా దేవుని పరిచర్య కోసం ఇటువంటి మారుమూల ప్రాంతాలలో, అటవీ ప్రాంతాలలో గిరిజనులు అనేక మంది పేదవారి మధ్యలో సేవ చేయడానికి ఈరోజు దేవుడు కృప ద్వారా ఇక్కడికి నడిపించారు. సో మీరందరూ ప్రార్థన చేయండి ఈ జర్నీ కొరకు, పరిచర్య కొరకు. దేవునికే సమస్త మహిమా ఘనత ప్రభావములు కలుగునుగాక. ఆమేన్. Praise the Lord.